మంచి చేస్తామని చెప్పేసి 6 గ్యారెంటీల పేరుతోటి congress ప్రభుత్వము అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఈ హామీలన్నిటి నెరవేర్చకుండా కాలయాపనతో ప్రజల్ని మభ్యపెట్టి congress మోసపూరిత వాగ్దానాలు చేసింది. revanthreddy గారు ఉచిత హామీలతో రాష్ట్రానికి ఈ నోటికి ఏదస్తే అది మాట్లాడేసి తెలంగాణలో మరి స్వేచ్ఛ లేకుండా అయిపోయింది. మరి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి మేము చేస్తున్నాం అనుకున్న చెప్పుకునే ముఖం లేకుండా పోయింది congress ప్రభుత్వానికి.
Hi guys, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం జిల్లా కార్యదర్శి నక్క రాజేశ్వర్ గారితో ఉన్నాం. సంవత్సర congress పాలనపై తదితర అంశాలపై వారిని అడిగి తెలుసుకుందాం. Welcome sir.
నమస్కారం అండి.
Congress సంవత్సర పాలనపై మీ అభిప్రాయం?
గతంలో సంవత్సర కాలంలో ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఉచిత హామీలు అనేవి చాలా గుప్పించడం జరిగింది. ప్రజలకు మంచి చేస్తామని చెప్పేసి 6 గ్యారెంటీల పేరుతోటి congress ప్రభుత్వము అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఈ హామీలన్నిటి నెరవేర్చకుండా కాలయాపనతో ప్రజల్ని మభ్యపెట్టి congress మోసపూరిత వాగ్దానాలు చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యవసాయ రంగానికి మరి పంట రుణాలను మాఫీ చేస్తామని చెప్పేసి చాలా కాలం మభ్యపెట్టిన తర్వాత కొన్ని వేయడము, మరి మిగిలిన రైతుల అకౌంట్లో కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు వేయలేకపోయారు. మరి అలాగే విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళకు, నిరుద్యోగులకు వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. అలాగే చదువుకునే బాలికలకు స్కూటీలు ఇస్తున్నారు, ఆ స్కూటీలు కూడా ఇవ్వలేదు. మరి అనేక రకాలుగా congress ప్రభుత్వము ఉచిత హామీల పేరు మీద మోసం చేసింది. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టలేకపోయింది.
ఓకే సార్, మరి ఇప్పుడు congress పథకాలన్నీ అమలయ్యాయా?
లేదు, ఇక్కడ మళ్ళీ ఇంకా ఎక్కడ వేసింది అక్కడే ఉంది. ముఖ్యంగా మహిళలకు నిరుద్యోగం అంటే నెల నెల 2500 ఇస్తా అని చెప్పారు, వాళ్ళకి ఇయ్యలేకపోయారు. పెన్షన్లు కూడా ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసిన సందర్భం లేదు. మరి ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉన్నది. మరి అదేవిధంగా రేషన్ కార్డులు అని చెప్పారు, ఆ రేషన్ కార్డులు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేకపోయారు. అది ప్రారంభోత్సవం కూడా కాలేదు, రేపు మాపు అని చెప్పి కాలయాపన చేస్తారు.
ఎమ్మెల్సీ ఎన్నికలలో అధికార పార్టీని ఓడించగలమని అనుకుంటున్నారా సార్ మీరు?
ఎస్, ఖచ్చితంగా మేము మరి భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ప్రజలకి చేరువయ్యే విధంగా మరి పథకాలు పెట్టడము, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే ఒక నాయకుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ప్రజల్లో ఓట్ బ్యాంక్ శాతం మరి తెలంగాణలో పెరిగింది. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీని నమ్ముతున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు నిత్యం ప్రజల వైపు ఉండి మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాల లోటుపాట్లను ప్రజలకు ఎత్తి చూపుతున్నారు కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపు మరి ఓటర్స్ అంతా కూడా విద్యావంతులు, మేధావులు మరి ఓట్లేసేది ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కానీ మరి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ కానీ వారిని భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓట్లేస్తామనే విధంగా మరి గ్రామాల్లో మాకు యువత అంతా చెప్తా ఉన్నది. నిరుద్యోగంతో తండ వెళ్తురు కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీలకే ఓటేస్తామని చెప్తా ఉన్నారు.
కేంద్రం నుండి రాష్ట్రానికి ఎలాంటి సహకారం లేదని కాంగ్రెస్ అంటుంది, మరి దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
ముఖ్యంగా మొన్ననే నిర్మలా సీతారామన్ గారు మరి ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అన్ని రాష్ట్రాలను కలుపుకొని బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళు అనే మాటలు మరి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఎక్కువ వేయడం, మాకు తక్కువ వేయడం అనేది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎక్కడైనా ఒక దేశంలో అన్ని రాష్ట్రాలను కలుపుకపోయేటువంటి మరి తత్వం మోడీ గారి దగ్గర ఉంది. అన్ని రాష్ట్రాలను కలుపుకపోతూ బడ్జెట్ సమానంగా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాకపోతే అక్కడక్కడ రాష్ట్రాలు మరి అక్కడ డెవలపింగ్ జరగని దగ్గర ఎక్కువ కేటాయించాల్సి ఉంటుంది కాబట్టి మరి రాష్ట్రానికి ఎంత రావాల్సిన వాటా అంత వచ్చింది. ముఖ్యంగా మొన్ననే పసుపు బోర్డు కూడా తేవడం జరిగింది. ఆ బోర్డుకు కూడా మరి నిధులు ప్రకటిస్తారు త్వరలోనే. దానికి ప్రకటించి మరొక బోర్డు ఏర్పాటు చేసిర్రు. ఆ బోర్డును కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుంచే రన్ అవుతాయని చెప్పేసి మేము వివరిస్తాం.
ఎంపీ నిధుల ద్వారా ప్రత్యేకంగా సిరికొండకి అభివృద్ధి మండలం పనులు జరిగాయి?
ఖచ్చితంగా అండి. ఇక్కడ ఎంపీ గారి కృషి వల్ల మరి రెండోసారి గెలిచిన తర్వాత మరి ఎంపీ గారు అరవింద్ గారు కృషి వల్ల ఇక్కడ కప్పలవాగు పైన బ్రిడ్జి నిర్మాణం కానీ మరి ఇక్కడ అన్ని గ్రామాల్లో కూడా సిరికొండ మండలానికి సంబంధించి అన్ని గ్రామాల్లో కూడా గ్రామ పంచాయతీల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణము, మరి కేంద్రం నుంచి వచ్చే పనులు ఎన్ఆర్ఈజిఎస్ ఏవైతే ఉన్నాయో చాలా బ్రహ్మాండంగా ఎక్కువ మొత్తంలో అభివృద్ధి అయినాయి ఈ సిరికొండ మండలంలో. మరి ఇప్పటి వరకు చూసినట్లయితే ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి జరిగిందంటే కేంద్ర ప్రభుత్వ ఫండ్ ద్వారానే. అది ఎంపీ గారి కృషి వల్ల మరి ఈ 5 సంవత్సరాల్లో ఎక్కువగా జరిగింది. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వము మరి భారాస టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన తర్వాత మిగులు బడ్జెట్ ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తుంగల దొక్కేసి అప్పుల రాష్ట్రంగా ఆయన చేసిండు. అలాగే మరి ఇప్పుడు మరి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి మేము చేస్తున్నామని కూడా చెప్పుకునే ముఖం లేకుండా పోయింది congress ప్రభుత్వానికి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి, మరి congress చేస్తున్నటువంటి ప్రలోభాలు ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లు మరి నిజాయితీతో కూడినటువంటి ఎలక్షన్లు ఇవి. చదువుకున్న వారు, విద్యావంతులు, బుద్ధిమంతులు, తెలంగాణ రాష్ట్రం కోసం అనేక రకాలుగా పోరాడినటువంటి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఎమ్మెల్సీలుగా బీజేపీ పార్టీని ఆరాధించండి. మరి రానున్న కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి అందరికి కూడా అవకాశాలు ఉంటాయి, అందరికి కూడా అభివృద్ధి జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అందరికి కూడా యువతకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నాం. జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారు nizamabad రూరల్ నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో 50,000కు పైగా ఓట్లు సాధించి మరి రెండో స్థానంలో నిలబడ్డారు. మొదటిసారిగా చేయడం, రెండోసారి నిలవడం అనేది చాలా గొప్ప విషయము. ముఖ్యంగా ఒక్క రూపాయి వంచకుండా, లిక్కరియకుండా 50,000 ఓట్లు సాధించినటువంటి నిజాయితీపరుడు మరి దినేష్ కులాచారి గారు జిల్లా అధ్యక్షుడిగా ఉండడం, వారి ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా వారి గొంతుక మరి సమస్యల పైన మాట్లాడడం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఆయన ఇచ్చినటువంటి సలహాలు, ఎంపీ గారి చొరవతో ఈ ప్రాంతంలో మరి ప్రతి యువతకు ప్రతి సమస్య మీద మేమందరం పోరాడతాం. ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల పక్ష నుండి గెలిపే దిశగా ప్రయత్నం చేస్తాం. Arjuna channel ద్వారా మరి మంచి సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి సిరికొండ మండలంలో కానీ, రాష్ట్రంలో కానీ, మరి మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు వెలికి తీసి మరి అందరికీ ప్రజలకి ప్రచారం చేయడం అంటే చాలా సంతోషకరమైన విషయం. అర్జున యూట్యూబ్ ఛానల్ని అభినందిస్తున్నాం. మీ అందరు కూడా ఈ పల్లెటూరు నుంచి పట్నం వరకు ఉన్నటువంటి సమస్యలను వెలికి తీయాలని మీ అందరికీ Arjuna channel వారికి అభినందన తెలియజేస్తున్నాం.